స్థానిక ఎన్నికల పోటీలకు సిపిఐ సిద్ధమని జిల్లా కార్యదర్శి రామ్ మడుగు లక్ష్మణ్ అన్నారు. బెల్లంపల్లి పట్టణ పార్టీ కార్యాలయంలో బెల్లంపల్లి మండల కౌన్సిలింగ్ సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. గత నెల ఇరవై ఒకటి ఇరవై రెండో తేదీన జరిగిన జిల్లా మహాసభలలో చేసిన తీర్మానాలను పార్టీ శ్రేణులకు వివరించారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ బెల్లంపల్లి మండల కౌన్సిల్ సమావేశం ఈరోజు బెల్లంపల్లి పట్టణ కార్యాలయంలో మేకల రాజేశం గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. మరి యొక్క ఈ కార్యక్రమంలో నాతో పాటు మండల కార్యదర్శి బొంతల లక్ష్మీనారాయణ గారు, మరి అదేవిధంగా ఆ మండలానికి సంబంధించిన కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి జూన్ ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీలలో మంచి కగార్ పేరుతోటి ఇలా మావోయిస్టులను చంపడాన్ని వ్యతిరేకిస్తూ ఆ కగార్ ఆపరేషన్ నిలిపివేయాలని చెప్పి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి, అదేవిధంగా అర్హులైనటువంటి వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి, ఇలా రేషన్ కార్డులు కూడా ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ కూడా ఇంకా చాలా వరకు అర్హులైనటువంటి వారికి రావడం లేదు. మరి రేషన్ కార్డులు కూడా అర్హులైనటువంటి వారందరికీ ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున ఈ ప్రభుత్వాన్ని.